తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా వీణవంక మండల కేంద్రంలోని దేవాలయాలలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో తొలి ఏకాదశి శుభ సందర్భంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, విష్ణు సహస్రనామ పారాయణం, గోవిందనామాలు చేసిన భక్తులు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. అలాగే ఈరోజు వనపర్తి శివకుమార్ పులిహోర ప్రసాద వితరణ చేసినాడు. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు కలిగి ఉండాలని కోరారు.
పేపర్లు ఎందుకు? ఆయన వారే రాదే సపరేట్గా అక్కర్లేని పేపర్ ఎందుకు?
వెళ్దాం, వెళ్దాం. ఏంది, మీకు వర్షం బాగా పడుతుందా?
విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్న చక్ర ప్రచోదయాత్. ఓం శ్రీదేవ్యో నమః, భూదేవ్యో నమః, నీలాదేవి గోదాదేవి నమః, మహాలక్ష్మి గోవింద.
వెంకటరమణ
పర్వారాయ నమః, భూనీలాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. సాయంత్రం
ప్రసాదించవలెను.
సాంబార్ ప్రసాదం ఆడ పెట్టు. ప్రసాదం ఆడ పెట్టు. ఎందుకు? ఎందుకు? ముట్టుడా? ముట్టుడా?
ఇంత పని చేసిన.